నమస్తే అన్న, మీ పేరు?
మధు,
మధు. ఏ ఎక్కడ మీది ఊరు?
జలదుర్గం,
జలదుర్గం. అంటే ఎక్కడ మండలం?
ప్యాపిలి.
ప్యాపిలి మండలం. మీరు అరటి సాగు చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ఇంతకుముందుకు ఒక ఆరు సంవత్సరాల కిందట చేసిన కరోనా టైంలో, అప్పుడు బంద్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ నాటినా.
ఇయర్ నాటినావు. సరే, మేము నెట్సర్ఫ్ మందుల కంపెనీ వాళ్ళము. ఇప్పుడు మేము వచ్చేసి ఇది ఏది మొక్క?
తిరుపతి.
తిరుపతి మొక్క. ఎన్నేళ్ళది మొక్క ఇది?
ఇది ఇప్పుడు వచ్చేసి ఆరో నెల
ఆరో నెల రన్నింగ్.
రన్నింగ్.
రన్నింగ్
ఆరో నెల ఏడో తారీఖు వచ్చి ఆరు వెళ్ళి ఏడు పడుతుంది.
ఏడో నెల. బాగా వచ్చిందా మొక్క?
బాగా వచ్చింది.
అందరికీ నమస్తే. మేము ఇప్పుడు రైతు దగ్గర అయితే ఉండడం ఉంది. ప్యాపిలి మండలం జలదుర్గం దగ్గర అయితే ఉండడం జరిగింది. మేము తిరుపతి బయోటెక్ మొక్కలైతే ఇవ్వడం జరిగింది రైతుకు. చూడండి, స్టిమ్ము కానీ గొల సైజు కానీ ఎంత అద్భుతంగా వచ్చిందో ఒకసారి చూడండి మీరు. ఈయనైతే ఫర్టిలైజర్ పెట్టాడు. ఏ పెట్టావు ఫర్టిలైజర్ నువ్వు?
ఫర్టిలైజర్ అయితే ఇది దీనికైతే తక్కువనే వాడినా నేను మందు.
అదే ఏది పెట్టినావు ఫర్టిలైజరు?
యాప చెక్క ప్లస్ వచ్చేసి ఇది ట్వంటీ ట్వంటీ.
పన్నెండు
ఇప్పుడు దీంట్లో పన్నెండు అరవై ఒకటి డ్రిప్కి వదిలినాం.
వదిలినావు.
దీంట్లో గ్రోమోర్ సెంటర్లో ఇవి అన్నీ ఆర్ ఇవి జి బోరాను, జింకు, మెగ్నీషియం ఇవి ఒకటి కలిపి వేసిన అంతే, రెండు తుర్లు వేసిన.
జింకు, మెగ్నీషియం. సరే అన్న, ఇప్పుడు నువ్వు పెట్టినావు కదా జింకు, బోరాను, మెగ్నీషియం పెట్టినావు కదా, ఇప్పుడు నువ్వు అవన్నీ అవసరం లేదు. మా దాంట్లో పద్దెనిమిది రకాల పోషకాలు ఉంటాయి. జింకు, బోరాను, మెగ్నీషియము, బెస్ ప్యారస్. చెట్టుకి ఏదైతే కావాలో అది ఆ దిశలో కేవలం పదిహేను వందల రూపాయలే పడుతుంది. ఆ బ్యాగును కంటిన్యూగా డ్రిప్ వదులుకో వారానికి ఒకసారి. గోల ఎట్లా వస్తుందో గోల సైజ్ అట్లే వస్తుంది, ముద్ద అట్లే ఉంటుంది, చాలా అద్భుతంగా వస్తుంది. నువ్వు ఒకసారి నువ్వు వాడు మావి, సరేనా?
సరే,
అట్లా
ఇట్లే ఈ మధ్యలో ఒకటి ఇరిగిపడింది.
ఫోటో తీసుకో.
ఇది
ఆడోటి ఇది పడింది. తోట మొత్తం ఒకటే లెవెల్లో, ఒకటే సైజు, ఒకటే లెంత్ లెవెల్లో ఉంది. చూడండి ఒకసారి, మనం ఎటు చూసినా ఇటు చూసినా ఇటు చూసినా ఇటు చూసినా ఒకటే లెవెల్ ఉంది. ఒకసారి చూడండి.
రెండు అన్నీ.
అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని ఫాలో చేస్తూనే ఉండండి, మనల్ని అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మీ భరత్ కుమార్ నెట్ సర్ఫ్.